INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని కూరగాయల మార్కెట్లో పనిచేస్తున్న హమాలీ కార్మికులకు కూలీ రేట్లు పెంచాలని డిమాండ్ చేస్తూ AITUC ఆధ్వర్యంలో కూరగాయల మార్కెట్లో హోల్సేల్ షాపుల వద్ద ఆందోళనకు దిగినట్లు AITUC నగర వర్కింగ్ ప్రెసిడెంట్ M A గౌస్ పేర్కొన్నారు. మంగళవారం గోదావరిఖని కూరగాయల మార్కెట్లో ఆందోళన చేస్తున్న హమాలీ కార్మికులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ గత ఆరు సంవత్సరాలుగా హమాలీ కార్మికులకు కూలీ రేట్లు పెంచలేదని హోల్సేల్ వ్యాపారులకు, లేబర్ అధికారులకు ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినా వ్యాపారులు కూలీ రేట్లు పెంచకుండా హమాలీలను దొంగలుగా చిత్రీకరిస్తున్నారని ఆరోపించారు. రాత్రనక పగలనక చాలి చాలని కూలీ రేట్లతో హమాలీ కార్మికులు తమ రక్తాన్ని చెమటగా మార్చి హోల్సేల్ వ్యాపారులకు చేదోడు వాదోడుగా ఉంటూ కష్టించి పనిచేయడం వల్లే హోల్సేల్ వ్యాపారులు లక్షలాది రూపాయల లాభాలు గడిస్తున్నారని, గత ఆరు సంవత్సరాలుగా కూలీ రేట్లు పెంచాలని పోరాటం చేస్తున్నా హోల్సేల్ వ్యాపారులకు చీమ కుట్టినట్లు లేదని, పైగా వారిని మానసికంగా, ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, కూలీ రేట్లు పెంచాలని కొద్ది రోజుల క్రితమే తమ యూనియన్ గౌరవాధ్యక్షుడు మడ్డి ఎల్లాగౌడ్ సమక్షంలో హోల్సేల్ వ్యాపారులు చర్చలు జరిపి పరిష్కారం చేసుకుంటామని చెప్పి వారం రోజులు గడిచినా ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆయన హోల్సేల్ వ్యాపారులపై మండిపడ్డారు. ఆందోళన అనంతరం హమాలీ కార్మికులు కూలీ రేట్లు పెంచాలని హోల్సేల్ వ్యాపారులకు వినతి పత్రం సమర్పించారు. హోల్సేల్ వ్యాపారులు తొందరగా కూలీ రేట్ల పెంపుపై నిర్ణయం తీసుకోవాలని, లేని పక్షంలో సమ్మెకు పిలుపునిస్తామని ఎంఏ గౌస్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో హమాలీ వర్కర్స్ యూనియన్ నాయకులు కండే లక్ష్మయ్య, గాలిపల్లి సతీష్, రామచందర్, జానీమియా, బండారి రవి, జె శ్రీనివాస్, ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
నూతన కూలీలను వెంటనే, నూతన కూలీలను వెంటనే, నూతన కూలీలను వెంటనే, నూతన కూలీలను వెంటనే, నూతన కూలీలను వెంటనే. కరీంనగర్ జిల్లా హమాలి వర్కర్స్ యూనియన్, కరీంనగర్ జిల్లా హమాలి వర్కర్స్ యూనియన్, కరీంనగర్ జిల్లా హమాలి వర్కర్స్ యూనియన్, హమాలి వర్కర్స్ యూనియన్. ఏమైనా
ఇటు తిరిగే, ఇటు తిరిగితే కనబడతావు.
ఓకే, బాగానే వస్తుందిలే. ఈరోజు కూరగాయల మార్కెట్లో హోల్సేల్ వ్యాపారస్తులతోటి గత నాలుగు రోజుల క్రితం ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మార్కెట్లో ఉన్నటువంటి విధి విధానాలపైన చర్చించడం జరిగింది. మన యూనియన్ గౌరవ అధ్యక్షులు రామగుండం ఏరియా ఇన్ఛార్జి మడ్డెల్లయ్య గారు సమక్షంలో, దుండె మల్లేష్ గారి సమక్షాన జరిగినటువంటి సమావేశంలో అన్ని విషయాలు క్లుప్తంగా మాట్లాడుకున్నప్పటికీ ఈ రోజు వరకు కూడా మరి కూలీ రేట్లను తగ్గించి ఇవ్వడం కోసం అదే పద్ధతుల్లో కొనసాగుతూ ఉన్నారు. ఈ విధానం ఏదైతే ఉందో దుర్మార్గమైనటువంటి చర్య. ఏదైనా వస్తువుకు ధర పెరుగుతుంది తప్ప తగ్గుతున్నటువంటి అంశాలు ఇక్కడ ఉండవు. ఎందుకంటే ఒక్కసారి అగ్రిమెంట్ అయిన తర్వాత మరో అగ్రిమెంటుకు కొన్ని పదాలను మాత్రమే వాడుకుంటాం. దాన్ని ఏమంటామంటే పరంపర అంటాము. ఆ విధానం ప్రకారంగా కూలీ రేట్లు ఏవైతే ఇస్తా ఉన్నారో ఈ ఇస్తున్న కూలీ రేట్ల పైన పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కూలివాడు బ్రతకాలంటే కూలి పెంచుకోక తప్పదు అని చెప్పి గత ఆరు సంవత్సరాల నుండి పలుమార్లు డిపి డిప్యూటీ సెక్రటరీ గారి దగ్గర, లేబర్ కమిషనర్ గారి దగ్గర కూకుండి మాట్లాడుకోవడం జరిగింది. ఈ మాట్లాడుకోవడంలో కాలయాపన చేస్తూ కార్మికులు సరి అయిన సమయానికి రావడం లేదనే సాకు, దాంతో పాటు పరబోసే కూరగాయలు తీసుకువెళ్తున్నారని బదనాము చేయడంతో పాటు కాలయాపన కొనసాగిస్తూ నిలదీసి అడిగేసరికి మీరు పని చేయట్లేదు, అందుకని మేము కూలి తగ్గిస్తామని చెప్పేసి తీసుకున్నటువంటి నిర్ణయము దుర్మార్గమైనటువంటి నిర్ణయము. ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని నూతన కూలి రేట్లు పెంచడం కోసం ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలి. మీరు చెప్పిన విధి విధానాలు ఏవైతే ఉన్నాయో అవిటిని అమలు చేయడం కోసం మా రామగుండం ఏరియా ఇన్ఛార్జి గారి సమక్షాన ఏఐటీసీగా మేము పరిపూర్ణ ఆలోచనతోటి ఉన్నాము. వ్యాపార వాణిజ్య వర్గాల్ని బ్రతికించుకుంటాం. దాంతోపాటు రైతు ఆసాములకు అనుగుణంగా ఈ మార్కెట్ వ్యవస్థను నిలబెట్టుకోవడం కోసం హమాలీ వర్కర్స్ యూనియన్ ఎలవేళలా ముప్పై ఐదు సంవత్సరాల నుండి నిక్కరంగా నిలబడి పనిచేస్తూ ఉన్నాం. అదే ధర్మిలా పనిని కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మీ విధానాలు ఏవైతే ఉన్నాయో అవిటిని తగ్గించుకొని నూతన కూలీ రేట్లను అమలు చేయడం కోసం సహకరించవలసిందిగా హోల్సేల్ వ్యాపారస్థ వర్గాన్ని ఏఐటీసీ పక్షాన కోరుతా ఉన్నాం.
కార్మికుల ఐక్యత.
హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత. హోల్సేల్ వ్యాపారుల దౌర్జన్యం, హోల్సేల్ వ్యాపారస్తుల దౌర్జన్యం, హోల్సేల్ వ్యాపారస్తుల దౌర్జన్యం, హోల్సేల్ వ్యాపారుల దౌర్జన్యం, హోల్సేల్ వ్యాపారుల దౌర్జన్యం, హోల్సేల్ వ్యాపారుల దౌర్జన్యం. హమాలి కూలీలను వెంటనే, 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 హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత. AITC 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 AITC. నూతన కూలీల అమలయ్యేంత వరకు పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం. నూతన కూలీలు అమలయ్యేంత వరకు, నూతన కూలీలు అమలయ్యేంత వరకు, నూతన కూలీలు అమలయ్యేంత వరకు. ఏఐటిసి ఏఐటిసి ఏఐటిసి. హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత. హోల్సేల్ వ్యాపారస్తుల దౌర్జన్యం, కార్మికుల పైన హోల్సేల్ రేట్ల దౌర్జన్యం, హమాలి కార్మికుల పైన హోల్సేల్ రేట్ల దౌర్జన్యం, హమాలి కార్మికుల కొత్త కూలి రేట్లను వెంటనే, హమాలి కార్మికుల కొత్త కూలి రేట్లను వెంటనే, హమాలి కార్మికుల పైన కొత్త రేట్లను వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. AITC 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 AITC. కూలీ రేట్లను తగ్గించడం, కూలీ రేట్లను తగ్గించడం, కూలీ రేట్లను తగ్గించడం, కూలీ రేట్లను తగ్గించడం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. నూతన కూలీ రేట్లను వెంటనే, నూతన కూలీ రేట్లను వెంటనే.
అరే ఈ జెండల పోయిన లామిడి కొడుకు నేను నిన్ననే చెప్పాను.
సరే, ఆ ముచ్చట పక్కన పెట్టు. హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత. హమాలి కూలీ రేట్లను వెంటనే, హమాలి కూలీ రేట్లను వెంటనే, హమాలి నూతన కూలీ రేట్లను వెంటనే, హమాలి నూతన కూలీ రేట్లను వెంటనే, హమాలి నూతన కూలీ రేట్లను వెంటనే, హమాలి కూలీ రేట్లను వెంటనే, హమాలి కూలీ రేట్లను వెంటనే, హమాలి కూలీ రేట్లను వెంటనే. హమాలి కార్మికుల ఐక్యత. ఏఐటిసి A I T U C, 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 A I T U C.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.